మెదక్ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఎం రఘునందన్ రావు, మాజీ దుబ్బాక MLA, MP గా పోటీ చేయనున్నారు. bjp రాష్ట్ర నాయకుడు, సీనియర్ రాజకీయవేత్త, ప్రముఖ న్యాయవాది అయిన రఘునందన్ రావు మెదక్ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి bjp అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. ఈయన తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్న స్ఫూర్తి ఉంది ఆయనకి. ఎంతో పోరాట స్ఫూర్తి ఉంది. పేద ప్రజల మీద మంచి పట్టు ఉంది. తెలంగాణ రాష్ట్రం గురించి పరిశీలన దృక్పథం ఉంది. ఏదైనా సరే వెనుకబడిన తరగతులు వారిని పరిశీలించి వెనుకబడిన తరగతులకి bjp విధానాలని ఎలా తీసుకువెళ్ళాలి అనేది ఆయనకి తెలుసు. కార్మికుల గురించి, వ్యవసాయ కార్మికుల గురించి, కర్షకుల గురించి, శ్రామికుల గురించి ఆయనకి bjp వైపుగా ఒక మంచి అవగాహన ఉంది. ఈ అవగాహనతో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కార్యకర్తల్ని కలుస్తూ bjp విధానాల్ని, మోడీ ఆర్థిక విధానాల్ని, bjp ఎన్నికల ప్రణాళికల్ని తీసుకువెళ్ళి ప్రసంగాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో bjp గురించి ప్రచారం చేయటం రఘునందన్ రావు ముందంజలో ఉంటారు. ఏదైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఎం రఘునందన్ రావు పోటీ చేయనున్నారు. ఈ దిశగా ఆయన ప్రచారాన్ని కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. చూద్దాం, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ లోక్సభ నియోజకవర్గం నుంచి bjp అభ్యర్థిగా రఘునందన్ రావు పోటీ చేయనున్నారు.